కొత్తగా అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి ట్రంప్ తన మార్కు విధానంతో ముందుకు దూసుకుపోతున్నాడు. ఇప్పటికే అనేక దేశాలకి, నూట యాభై దేశాలకి దిగుమతులు అవుతున్నటువంటి ప్రతి వస్తువు పైన సుంకం విధిస్తానని చెప్పాడు. ముఖ్యంగా కెనడా, మెక్సికో, చైనా, భారత్ లాంటి దేశాల గురించి, ఈ దేశాల నుండి దిగుమతి అవుతున్న ప్రతి వస్తువు పైన సుంకాలు విధిస్తానని చెప్పాడు. దానివల్ల అమెరికన్లకి భారం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అమెరికన్లకే లాభము, అమెరికన్లకే భారం. ఎందుకంటే సుంకాలు పెంచితే ధరలు పెరిగిపోతాయి. అలాగే ఇప్పుడు మెక్సికో, కెనడా కూడా అమెరికా నుంచి దిగుమతి అవుతున్న ప్రతి వస్తువు పైన కూడా సుంకాలు విధిస్తున్నాయి. దానివల్ల పన్నుల భారాన్ని అయితే అమెరికన్లపై పడుతుంది. కాబట్టి దాన్ని భరించాల్సిందే అని ట్రంప్ అంటున్నాడు. అయితే ఈ విషయంలో తప్పకుండా మంచి ఫలితాలు అయితే వస్తాయని కూడా ధీమా వ్యక్తం చేశాడు. అలాగే ఏదైతే వలసదారులు ఉన్నారో అక్రమ వలసదారులను కూడా రానివ్వను, వచ్చిన వారిని పంపించేస్తాను, ఎవరిని రానివ్వను, ఇక్కడ ఉండనివ్వను. వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో మొత్తం వీళ్ళందరినీ కూడా పంపించే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. దీనివల్ల భారతీయులపైన కూడా ఏడున్నర లక్షల మంది పైన ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఇరవై వేల మందిని అయితే భారతీయులనైతే ఎంపిక చేశారు. మిగతా అన్ని దేశాల నుంచి కూడా ప్రతి దేశం నుంచి వచ్చినటువంటి అక్రమ వలసదారులను అయితే పంపించే ఏర్పాట్లు అయితే ట్రంప్ చేస్తున్నాడు. దీనిపైన వచ్చే మంచి ఫలితాలు అమెరికన్లు అనుభవించాలి. అలాగే ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు కూడా అమెరికన్లు అనుభవించాల్సిందే, తప్పదు. ఏదైనా సరే మళ్ళీ పూర్వటి అమెరికాని మీరు చూస్తారు అని ట్రంప్ అయితే ధీమా వ్యక్తం చేస్తున్నాడు. మరి ఈయన ఈయన విధానాలతో అది ఏ విధంగా ముందుకెళ్తుందో చూడాలి.